4వ తారీఖు 7వ నెల 2024 గురువారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. సెన్సెక్స్ రికార్డు పరుగు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. మదుపర్ల సంపద 445 లక్షల కోట్లకు చరిత్రలో మొట్టమొదటిసారిగా చేరుకోవడం జరిగింది. ఇందులో 1986 జనవరిలో ఆరంభమైనటువంటి సెన్సెక్స్ పయనము ఏ సంవత్సరంలో భారతదేశంలో సెన్సెక్స్ని ప్రారంభించడం జరిగింది అని అడిగితే 1986 గుర్తుపెట్టుకోండి. అప్పుడు ప్రారంభమైనటువంటి సెన్సెక్స్ పయనము ప్రస్తుతం 80,000 స్థాయికి అందుకోవటం జరిగింది సూచి. ఇటీవల కాలంలో సెన్సెక్స్ 80,000 మార్కుని ఏ రోజున రీచ్ అయింది అని అడుగుతాడు. 2024 జూలై 3వ తారీఖున రీచ్ అవ్వడం జరిగింది. మొట్టమొదటిసారిగా 1000 పాయింట్లు రీచ్ అయినటువంటి సంవత్సరం 1990. సెన్సెక్స్ మొట్టమొదటిసారిగా ప్రారంభించిన సంవత్సరం 1986 గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిసారిగా 1000 పాయింట్లు రీచ్ అయినటువంటి సంవత్సరం 1990. ప్రస్తుతం 80,000 పాయింట్లను రీచ్ అయినటువంటి సంవత్సరం 2024. చరిత్రలోనే హయ్యెస్ట్ రీచ్ అవడం జరిగింది, 80,000 పాయింట్లు రీచ్ అయ్యి. ఆ డేటు కూడా గుర్తుపెట్టుకోండి, జూలై 24. 80,000 పాయింట్లకు రీచ్ అవడం ద్వారా బీఎస్ఈలో నమోదైనటువంటి కంపెనీల మొత్తం మార్కెట్ విలువ జీవనకాల గరిష్టమైనటువంటి 445.43 లక్షల కోట్లకు చేరింది. ఇంపార్టెంట్, ఈ ఫిగర్ గుర్తుపెట్టుకోండి. భారత జీడిపిలో అది 3.93 ట్రిలియన్ డాలర్స్ గుర్తుపెట్టుకోండి. 2024లో 3.93 ట్రిలియన్స్ డాలర్స్ని రీచ్ అవడం జరిగింది జీడిపిలో. అదేవిధంగా భారత Stock Exchange Board of India chairman SEBI abbreviation Stock Exchange Board of India chairman ఎవరు అని అంటే మాధురి పూరి బచ్. జార్ఖండ్ సీఎంగా మళ్ళీ హేమంత్ సోరెన్ను నియమించడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంపయ్యి సోరెన్ను రాజీనామా చేయడం జరిగింది. జేఎం నేత హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా మూడోసారి పగ్గాలు చేపట్టడానికి రంగం సిద్ధమైంది. గుర్తుపెట్టుకోండి, ఏ పార్టీ అధినేత అని కూడా అడుగుతాడు, జేఎంఎం. ఈ హేమంత్ సోరెన్ ఈ సంవత్సరం జనవరి 31వ తారీఖున భూ కుంభకోణానికి సంబంధించినటువంటి మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది ఈడీ. అప్పుడు అరెస్ట్ చేయడానికి ముందు హేమంత్ సోరెన్ రాజీనామా చేయడం జరిగింది ముఖ్యమంత్రిగా. 5 నెలల తర్వాత ఆ అరెస్ట్కి సంబంధించి హైకోర్టు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. బెయిల్ మంజూరు చేసిన తర్వాత తిరిగి హేమంత్ సోరెన్ జార్ఖండ్ సీఎంగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. జార్ఖండ్ యొక్క అసెంబ్లీ స్థానాలు ఎన్ని అని అడిగితే 81 జార్ఖండ్ యొక్క అసెంబ్లీ స్థానాలు. అదేవిధంగా జార్ఖండ్ యొక్క లోక్సభ స్థానాలు ఎన్ని అని అంటే 14. జార్ఖండ్ యొక్క గవర్నర్ ఎవరు అని అడుగుతాడు. జార్ఖండ్ యొక్క గవర్నరు రాధాకృష్ణన్.
గజరాజులకు అదిరిపోయే డెన్ను అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఒరిస్సాలోని భువనేశ్వర్లో ఏనుగులకు సంబంధించి ఒక సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎక్కడ అని అడుగుతాడు. భువనేశ్వర్ సమీపంలో ఉన్నటువంటి చందక అభయారణ్యంలో ఈ సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చందక అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది అని కూడా అడుగుతాడు. ఒరిస్సాలో ఉంది చందక అభయారణ్యం, ఇంపార్టెంట్. కనీస మద్దతు ధరపై కనికరం లేదా అని చెప్పి భారతదేశంలో వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి, పంటలకు సంబంధించి కనీస ధరలు ప్రజెంట్ మార్కెట్లో ఉన్నటువంటి ధరలకి ప్రభుత్వం కేంద్రం ఇస్తున్నటువంటి మధ్యంతర ధరలకి చాలా తేడా ఉందని చెప్పి ఈ విధంగా ఇవ్వటం వల్ల కేంద్రం రైతులు చాలా తీవ్రంగా నష్టపోతున్నారు అని చెప్పి ఒక ఆర్టికల్ రాశాడు. ఇందులో ఇంపార్టెంట్, ఇటీవల కాలంలో కేంద్రం ఎన్ని పంటలకు ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఎన్ని పంటలకు కనీస మద్దతు ధరను ప్రకటించింది అని అడుగుతాడు. 14 రకాల పంటలకు కనీస మద్దతు ధరను ప్రకటించడం జరిగింది. క్వింటా వరికి కనీస మద్దతు ధర ఎంత పెంచింది అని అడుగుతాడు. 117 రూపాయలు. అదేవిధంగా పప్పు ధాన్యాల దిగుమతులను తగ్గించాలనే లక్ష్యంతో కందులకు క్వింటాకు 550 రూపాయలు పెంచడం జరిగింది. ఈ రెండు పెంచినటువంటి రేట్లు గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. జా కమిటీ 1964 సూచన ప్రకారం కేంద్ర ప్రభుత్వం 1965లో వ్యవసాయ ధరల కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడంటే కేంద్ర ప్రభుత్వం 1965లో వ్యవసాయ ధరల కమిషన్ను ఏ కమిటీ సూచన ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది అని అడుగుతాడు. జా కమిటీ. జా కమిటీ దేనికి సంబంధించింది అని కూడా అడుగుతాడు. వ్యవసాయ ధరల కమిషన్ను ఏర్పాటుకు సంబంధించి. తిరిగి ఈ వ్యవసాయ ధరల కమిషన్ను 1985లో వ్యవసాయ వ్యయాలు ధరల కమిషన్గా పేరు మార్చడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ధరల అనిశ్చితి నుంచి రైతులను రక్షించేందుకు 1966-67లో భారత ప్రభుత్వం కనీస మద్దతు ధరను ప్రవేశపెట్టడం జరిగింది. కనీస మద్దతు ధరను ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టింది అని అడుగుతాడు. 1966-67లో. వెంటాడుతున్న ఎమర్జెన్సీ పీడకల అని చెప్పి భారతదేశంలో ఎమర్జెన్సీని విధించినటువంటి కాలం సంబంధించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది, ఇంపార్టెంట్. అంతర్గత కల్లోలం వల్ల భారతదేశ భద్రతకు ముప్పు వాటిల్లిందంటూ 1975 జూన్ 26, ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి డేటు, 1975 జూన్ 26న అప్పుడు రాష్ట్రపతి ఎవరు అని కూడా అడుగుతాడు. ఆనాటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ 352 సబ్ సెక్షన్ 1 ప్రకారం రాజ్యాంగ అధికరణ కింద అత్యధిక అత్యవసర పరిస్థితిని ఎమర్జెన్సీని ప్రకటించడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఎన్నవ అధికరణ కింద అత్యవసర పరిస్థితిని ప్రవేశపెట్టడం జరిగింది 1975 జూన్ 26న అని అడుగుతాడు. 352 సబ్ సెక్షన్ 1 ప్రకారము. తిరిగి ఆ అత్యవసర పరిస్థితిని ఎమర్జెన్సీని ఏ రోజున తొలగించారు అని అడుగుతాడు. 1977 మార్చి 21న ఎమర్జెన్సీని రద్దు చేయడం జరిగింది, ఇంపార్టెంట్.
హైకోర్టుకు రిట్లను జారీ చేసే అధికారం తెలిపేటటువంటి అధికారం ఏది అని అడుగుతాడు. 226వ అధికరణ హైకోర్టులకు రిట్లను జారీ చేసేటటువంటి అధికారం ఉందని చెప్పి తెలుపుతుంది. ఇంపార్టెంట్. అసలు అత్యవసర పరిస్థితిని ఎందుకు విధిస్తారు అని అంటే విదేశీ దురాక్రమణ, అంతర్గత ముప్పు సంభవించినప్పుడు అత్యవసర పరిస్థితిని విధించడానికి రాజ్యాంగం అనుమతిస్తుంది. అందుకు గల అధికరణలు ఏమేమిటి అని అడుగుతాడు. అందుకు అనుసరించాల్సినటువంటి విధానాలను భారత రాజ్యాంగంలో 352 నుంచి 360 అధికరణ వరకు పొందుపరచడం జరిగింది. ఇంపార్టెంట్ ఈ ఆర్టికల్స్ 352 నుంచి 360. 353వ అధికరణ ఎమర్జెన్సీ కాలంలో కేంద్రానికి ఉండే ప్రత్యేక అధికారాల గురించి వివరిస్తుంది. 353వ అధికరణ దేని గురించి తెలుపుతుంది అంటే అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు కేంద్రానికి ఉండేటటువంటి ప్రత్యేక అధికారాల గురించి వివరిస్తుంది. అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు భారతదేశ ప్రధానిగా ఎవరు ఉన్నారంటే ఇందిరాగాంధీ. 1975లో ఇందిరాగాంధీ అధికారం నుంచి దిగక తప్పదని తేలిపోవడంతో దాని నుంచి తప్పించుకోవడానికి ఎమర్జెన్సీని విధించారు. ఇలా ఎమర్జెన్సీని విధించినప్పుడు రాయబలేరిలో ఇందిరపై పోటీ చేసి ఓడిపోయినటువంటి రాజ్ నారాయణ్ అలహాబాద్ హైకోర్టులో ఒక పిటిషన్ని దాఖలు చేయడం జరిగింది. ఈ ఎన్నిక అక్రమంగా జరిగి ఇందిరాగాంధీ నెగ్గింది అని చెప్పి ఒక పిటిషన్ని రాజ్ నారాయణ్ అనే వ్యక్తి అలహాబాద్ హైకోర్టులో వేయడం జరిగింది. అలా హైకోర్టులో వేసిన తర్వాత అలహాబాద్ హైకోర్టు యొక్క న్యాయమూర్తి అయినటువంటి జగ్మోహన్ లాల్ సిన్హా సాక్ష్యాధారాలను పరిశీలించి ఇందిర యొక్క ఎన్నిక చెల్లదు అని చెప్పి తీర్పునివ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇందిరాగాంధీ యొక్క ఎన్నిక చెల్లదు అని చెప్పి తీర్పునిచ్చినటువంటి అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి పేరు ఏమిటి అని కూడా అడగొచ్చు, జగ్మోహన్ లాల్ సిన్హా. గుర్తుపెట్టుకోండి. ఈ ఎన్నిక చెల్లదని తీర్పు ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టుకు ఇందిరాగాంధీ వెళ్ళి సవాల్ చేస్తూ ఈ తీర్పుని స్టే తెచ్చుకోవడం జరిగింది. స్టే తెచ్చుకున్న తర్వాత సుప్రీంకోర్టు ఆ స్టేని ఎత్తివేసి ఆ తీర్పుతో విభేదించి, అలహాబాద్ హైకోర్టు యొక్క తీర్పుతో విభేదించి ఆ కేసును కొట్టేయటం జరిగింది. ఆ కేసును కొట్టేసినటువంటి జస్టిస్ పేరు కూడా అడుగుతాడు. సుప్రీంకోర్టు యొక్క జస్టిస్ పేరు HR Khanna. కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల విభజనకు సంబంధించినటువంటి విషయాలను ఏ షెడ్యూల్లో, భారత రాజ్యాంగంలో ఏ షెడ్యూల్లో పొందుపరిచారు అని కూడా అడుగుతాడు. 7వ షెడ్యూల్లో. ఇంపార్టెంట్ పాయింట్. పాలనలో తెలుగుకు పెద్దపీట అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రపంచ మాతృభాషా దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అడిగితే ఫిబ్రవరి 21న ప్రపంచ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటారు. దేవదేవుని దివ్యశోభ పూరి జగన్నాథ ప్రభ అని చెప్పి పూరి జగన్నాథ యాత్ర గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. పూరి జగన్నాథ దేవాలయం ఏ రాష్ట్రంలో ఉంది అని అడుగుతాడు. ఒరిస్సా రాష్ట్రంలో భువనేశ్వర్లో ఉంది. ఈరోజు ప్రతిభలో కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది. అవి వాటిని ఒకసారి గమనించండి. తాజాగా విడుదలైన ఫోర్బ్స్ 30 అండర్ 30 ఆసియా జాబితాలో ఎంటర్టైన్మెంట్ విభాగంలో చోటు పొందిన ఢిల్లీకి చెందిన మల్టీ టాలెంటెడ్ ఆర్టిస్ట్ ఎవరు? ఆన్సరు పవిత్రాచారి. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి అనుబంధ శిక్షణ పరిశోధన సంస్థ ఇటీవల నివేదిక ప్రకారం 2022లో ప్రపంచవ్యాప్తంగా ఎన్ని టన్నుల ఈ వ్యర్థాలు ఉత్పత్తి అయ్యాయి? ఆన్సర్ 6.2 కోట్ల టన్నులు. కాన్సెప్టబుల్ ఫిజిక్స్ పుస్తక రచయిత ఎవరు? Answer Paul Hewitt. Important, Paul Hewitt. Pak ఆక్రమిత కాశ్మీర్లోని సక్స్గామ్ లోయలో ఇటీవల ఏ దేశం అక్రమ నిర్మాణాలు చేపట్టడాన్ని భారత్ తీవ్రంగా నిరసించింది? ఆన్సరు చైనా. సుప్రీంకోర్టులో ఏపీ ప్రభుత్వ ఏఆర్ఓగా గుంటూరు ప్రమోద్ కుమార్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అడ్వకేట్ ఆన్ రికార్డుగా ఏఆర్ఓగా గుంటూరు ప్రమోద్ కుమారు నియమితులవడం జరిగింది. దేశాల సమన్వయంతోనే గ్రహాల రక్షణ వ్యవస్థ అని చెప్పి ఇస్రో చైర్మన్ సోమనాథ్ తెలపడం జరిగింది. ఇస్రో ప్రజెంట్ చైర్మన్ ఎవరు అని అడుగుతాడు, S Somanath. APPSC chairman Gautam Sawang రాజీనామా అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో రాజీనామా చేసినటువంటి ఏపీపీఎస్సీ చైర్మన్ ఎవరు అని అంటే గౌతమ్ సవాంగ్. ఈశాన్య రాష్ట్రాలను ముంచెత్తుతున్న వరదలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ ఈశాన్య రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా అత్యధిక వరదలు నమోదవుతున్నాయి. ప్రజెంట్ ఇక్కడ ఈశాన్య రాష్ట్రమైనటువంటి మణిపూర్ ముఖ్యమంత్రి పేరు ఇవ్వడం జరిగింది. మణిపూర్ యొక్క ముఖ్యమంత్రి పేరు ఎన్ బీరేన్ సింగ్, ఎన్ బీరేన్ సింగ్. అదేవిధంగా అస్సాం ముఖ్యమంత్రి పేరు కూడా ఇవ్వడం జరిగింది, హిమంత బిశ్వశర్మ అస్సాం ముఖ్యమంత్రి. 132 సీట్లతో విమానం తరహా బస్సులను అందుబాటులోకి తెస్తామని చెప్పి గడ్కరీ తెలపడం జరిగింది. గడ్కరీ ఎవరు అని అంటే ప్రజెంటు కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ. ఇక్కడ రాజ్యసభ చైర్మన్ పేరు ఇవ్వడం జరిగింది. రాజ్యసభ ప్రస్తుత చైర్మన్ పేరు జగదీష్ ధన్ఖడ్. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ ఫుట్బాల్లో యూరో కప్ జరుగుతుంది. యూరో కప్ ఏ ఖండంలో నిర్వహించేటటువంటి ఫుట్బాల్ ట్రోఫీ అని అంటే ఆఫ్రికా ఖండంలో నిర్వహించేటటువంటి యూరో కప్ ఫుట్బాల్ ట్రోఫీ. 2024 euro cup ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది అని అంటే జర్మనీ. ప్రజెంట్ టెన్నిస్లో వింబుల్డన్ ట్రోఫీ జరుగుతుంది. వింబుల్డన్ ట్రోఫీ ఏ క్రీడలో నిర్వహిస్తారంటే టెన్నిస్లో నిర్వహిస్తారు. వింబుల్డన్ ట్రోఫీ ఏ దేశంలో నిర్వహిస్తారంటే బ్రిటన్ లండన్లో నిర్వహిస్తారు. అత్యంత పురాతనమైనటువంటి టెన్నిస్ ట్రోఫీ ఏదంటే Wimbledon. Allrounder number 1 Hardik అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. Team India star allrounder Hardik Pandya అరుదైన ఘనత సాధించాడు. ఐసీసీ T20 allrounder ర్యాంకింగ్స్లో అగ్రస్థానం సాధించిన తొలి భారత ఆటగాడిగా రికార్డు క్రియేట్ చేయడం జరిగింది.